హాయ్, నమస్తే, welcome to VSK news TV. ఇది ప్రజల పక్షం, ప్రజాపక్షం. ఈ మధ్య తరచూ ఎదుటి వ్యక్తి యొక్క మనోభావాలు దెబ్బతీసేలా, ఎదుటి వ్యక్తి పాటించే ధర్మాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం చాలా సహజమైంది. అందున ముఖ్యంగా దేవుణ్ణి నమ్మే హిందువుల యొక్క ఆచారాలు, ధర్మాలను, వ్యవహారాలను, సంస్కృతిని కించపరుస్తూ ప్రశ్నిస్తున్నామనే నెపంతో రకరకాల వ్యాఖ్యలు చేయడం అనేది మనం తరచూ చూస్తూనే ఉన్నాం. వాళ్లకు వాళ్ళు సూడో మేధావులుగా ప్రకటించుకొని, ఎందుకు సూడో మేధావులు అంటే వాళ్ళు నిజంగా మేధావులు అయితే అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయరు, నిజంగా మేధావులు అయితే అనవసర వ్యాఖ్యలు చేయరు. ఇప్పుడు మనం ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రీసెంట్గా ప్రముఖ రచయిత్రి shobhaa de ఆమె ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. మేక కూడా మాంసమే, మాంసాహారమే, జంతువే. ఆవు కూడా మాంసమే, మాంసాహారమే, జంతువే. తింటే తప్పేంటి, ఆవులు తింటే తప్పెందుకు పడుతున్నారంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఈమెకు సమాధానం చెప్పాల్సిన అవసరం మన హిందువుల మీద అందరి మీద ఉంది. తమకు తాము మేధావులుగా ప్రకటించుకున్నటువంటి రచయిత్రులు కుచించకపోయినటువంటి మెదళ్ళు, మరుగుజ్జు ఆలోచనలతోటి బుద్ధి మాంద్యమైపోయి మందగించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని అనుకోవచ్చు. ఈ శోభాడేనే కాదు, ఇక చాలామంది ఈ మనం చెప్తే రోజు టీవీ బాక్స్లలోకి వచ్చేసి మీరు పెద్ద మేధావులంటూ ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. రాగినేని, బీగినేని, జోగినేని, రకరకాల నేనీలు, రావులు. దరిద్రం ఏంటంటే వాళ్ళ పేర్లలో కూడా దేవుడి పేరే ఉంటుంది సగం మందికి. సరే, దాంతో ఒక వేరే చర్చ చేద్దాం. అయితే ప్రముఖ shobhaa de గారు చేసినటువంటి వ్యాఖ్యలకు వివరణించే ప్రయత్నం చేద్దాం. ఆమె భాషలోని, ఆమె తర్కంలోని, ఆమె కోణంలోని, ఆమె చెప్తున్న విధానంలోనే చెప్పే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, ఆవు లేదా మేక. మేక తినదగిందే, మేక నుంచి వచ్చే పాలు తాగదగినయే. ఆవు కూడా మాంసాహారమని మీరు భావిస్తున్నారు. ఆవు నుంచి వచ్చే పాలు తాగవచ్చు. మరి ఆవు నుంచో మేక నుంచి వచ్చేటువంటి పేడ ఎందుకు తినవు అంటున్నాను. పాలు కాగబెట్టుకొని తాగుతావు కదా, పాలు ఆహారంగా చేసుకుని తాగుతావు కదా, మరి ఆ జంతువు నుంచి వచ్చే మలమును ఎందుకు స్వీకరించవు నువ్వు? మలమూత్రములు ఎందుకు వినియోగించుకోవు? ఆవు మూత్రములో ఔషధ గుణాలు ఉన్నాయని, పాప పరిహారం చేయించేటువంటి లక్షణం ఉందని పవిత్రంగా భావించి ఆవు యొక్క మూత్రము తాగేవారిని అవమానిస్తున్నావు, ప్రశ్నిస్తున్నావు. కానీ అదే నువ్వు ఎందుకు చేయవు? నీకు ఆవు పట్ల అభ్యంతరం ఉంటే మేకపాలు తాగు, పంది పాలు తాగు, పంది విసర్జాలు తిను. ఎందుకు తినవు మరి? నీ దగ్గరికి వస్తే, నీ దాకా వస్తే అర్థమవుతుంది. ఇంకొక కోణంలో, రెండవ కోణంలో చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది తినాలి, ఇది తినొద్దు అనేది మనకు జీవన సంస్కృతిలో అనాదిగా అంటే ఫోర్ ఫాదర్ నుంచి వస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక కుటుంబం వెజిటేరియన్ కుటుంబం, ఒక కుటుంబం నాన్ వెజిటేరియన్ కుటుంబం కావచ్చు. ఒక భారతం అంటే ఉత్తర భారతం, దక్షిణ భారతం, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, హైదరాబాదు, ఓల్డ్ హైదరాబాదు, తూర్పు హైదరాబాదు, ఇట్లా ఎట్లా తీసుకున్నాం కులాచారాలు, ధర్మాచారాలు, సమాజాచారాలు, సమూహాచారాలు, గృహాచారాలు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ నుంచి కొంత సాంప్రదాయం, ఒక నడవడి, ఒక విధానం మనకు అలవడుతుంది. దాన్ని పాటించాలనుకుంటాం. ఖచ్చితంగా పాటించాల్సిన రూల్ ఏం లేదు. కానీ అంటే మనం చూస్తుంటాం, కొందరు కొన్ని ఉడకబెట్టినే తింటారు, కొందరు ఫ్రై చేసుకుని తింటారు, చాలా రకాల కూరగాయలు అలాగే తింటారు. ఇలాగే తినాలని ఏం లేదు. అంటే ఏంటి, ఎవరి నమ్మకం, ఎవరి ఆచారం, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. వాటిని మీరెవరు ప్రశ్నించడానికి? ఇష్టం ఉన్నారు ఈ రోజు తింటున్నారు, తినొద్దని మేము ఎప్పుడు చెప్పలేదు. మా దాన్ని కాపాడండి, ఆవుని కాపాడండి అని చెప్తున్నాం. వాళ్ళు తినడం ఎప్పుడైతే మా మీద ప్రయత్నం చేస్తున్నారో, ఎప్పుడైతే మా మీద విమర్శిస్తున్నారో అప్పుడు అనాలిసి ప్రయత్నం చేస్తుంది. ఇకపోతే ఇంకా మూడవ కోణం నుంచి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనది, సెన్సిటివ్. అర్థం చేసుకునే వారికి నేను వాళ్ళ వాదనని ఏదైతే విమర్శించే వాదనవాదులు ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యే ఎందుకు ఉదాహరణగా చెప్పడే ప్రయత్నం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు మన ఆచారాలు ఉంటాయి, నమ్మకాలు ఉంటాయి, ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక ఫాలోయింగ్ అని ఉంటుంది. అంటే ఉదాహరణకు ఇప్పుడు మనం ఒక ట్రాఫిక్ హైదరాబాద్లో కానీ ఎక్కడ మన ఇండియా, ముఖ్యంగా ఇండియాలో మనం లెఫ్ట్ సైడింగ్ అనడం అనేది ఒక పద్ధతి డ్రైవింగ్లో. రైట్ సైడ్ కాదు, లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్. ఓకేనా? మనం నడిచేటప్పుడు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ డ్రైవింగ్.
లెఫ్ట్ నడవాలి, ఇది ట్రాఫిక్ రూల్. లేదు నేను రైట్ నడుస్తాను అంటే ఫైన్ పడుతుంది. ఫైన్ పడడం ముఖ్య విషయం, అది పక్కకు పెట్టండి. ఏదైనా వచ్చి ప్రమాదం గుద్దేస్తే రివర్స్ అవుతుందిగా. నువ్వు వెళ్ళేదినా నీ కొరకు ఇతరులు వచ్చి గుద్దినా చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోతే చచ్చిపోయావు నువ్వు, ఎందుకంటే నువ్వు మరుగుజ్జీవి ఆలోచన అని చెప్పాను కదా. కానీ నీ వల్ల గుద్దినవాడు ఆ పక్కవాడు ఆ పక్కవాడు సడన్గా ఉంటే వాడు చచ్చిపోతారు కదా. కాబట్టి ఒక రూల్ ఫాలో అవుతున్నావు. ఇట్లనే ఎందుకు నడవాలి అంటే ఏం లేదు, ఒక ఇనానమస్, ఒక సిస్టమ్, ఒక వ్యవస్థను పెట్టుకున్నాం మనం. ఏంటి ధర్మం పెట్టుకున్నాం, ఒక రూల్ పెట్టుకున్నాం, అందరం అదే పాటించాలని. నన్ను నమ్మే వాళ్ళు నన్ను పాటించండి అని ఆనాడు ధర్మశాస్త్రాలు ఆ విధంగా చెప్పింది. నా చట్టం అమల్లో ఉన్న దగ్గర నా చట్టం, నా ఇండియన్ చట్టం, నా ట్రాఫిక్ చట్టం ఉన్న దగ్గర ఇట్లా లెఫ్ట్ సైడ్ నడవని చెప్తుంది. నువ్వు అదే అమెరికా వెళ్తే రివర్స్ ఉంది, అక్కడ మనకు డ్రైవింగ్ సీట్ కూడా రివర్స్ ఉంటుంది, అందరికీ తెలుసు. రైట్ సైడ్ సీటింగ్ ఉంటుంది అక్కడ. సరే, అమెరికాలో లెఫ్ట్ సైడ్ సీటింగ్ ఉంటుంది, మనకు రైట్ సైడ్ సీటింగ్ ఉంటుంది ఇండియాలో. లేదు నీ ఇక్కడ పెట్టుకుంటా అంటే నీ ఇష్టం, నీ ఎర్రితనం ఇతరులకు ప్రమాదం కావద్దు. అయితే ముఖ్యంగా ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే ఒక సిస్టమేటిక్ అని ఉంటుంది. అలాగే మన ఆచారాల వ్యవహారాల్లో కూడా తండ్రికి తండ్రి స్థానం ఇచ్చాం, భర్తకు భర్త స్థానం ఇచ్చాం, కుమారుడికి కుమారుడి స్థానం ఇచ్చాం, కూతురికి కూతురు స్థానం ఇచ్చాం. ఎవరి స్టేటస్, ఎవరి రిలేషను, అనుబంధాలు ఇచ్చుకున్నాం. ఇప్పుడు మేక ఆవు సమానం అనేటువంటి వాళ్ళు, ముఖ్యంగా చెప్తున్నాను, మేక ఇవి సమానమే, వీటికి కూడా తినొచ్చు అనే వాళ్ళకి ఈ ప్రశ్న. మీరు భర్తతో వహించిన వ్యవహారం తండ్రితో వ్యవహరిస్తారా? ఇంతకన్నా నేను బూతులో మాట్లాడలేను. మీరు అలా చేశారా? ఆయన మనిషే, ఈయన మనిషే, నీ భర్త మనిషే, నీ భర్తకు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, మీ డాడీకి కూడా ఉంటాయి, మీ నాన్నకు కూడా ఉంటాయి, నీ కొడుకు కూడా ఉంటాయి. అర్థమవుతుందా? కానీ అలా చేసావను, చేసి అడుగుతున్నావా అని అడుగుతున్నాను. కానీ అలా కాదు కదా, అలా చేయం కదా. బహుశా నువ్వు చేసి ఉండొచ్చు, నువ్వు చేస్తే అంత మాత్రం మిగతా వాళ్ళందరూ చేయాలని రూల్ ఏం లేదు కదా. మీరందరూ చేస్తుండవచ్చు, కానీ మిగతా వాళ్ళు చేయరు, ఎందుకంటే మీకు వర్షం లేదు. మనకు ఆల్రెడీ తెలుసు, నాస్తిక సమాజానికి ప్రతీక తీసుకుంటున్నాడు దక్షిణ భారతదేశంలో ఆయన పేరు మనకు తెలుసు, కూతురునే పెళ్లి చేసుకున్నాడని. దానికి రకరకాల కథనాలు అన్ని చెప్తుంటారు కాదని. మీకు ఉండవచ్చు, కానీ అందరికీ ఉండదు అసలు ఆ తేడా. తేడా ఉంది అందరికీ. ఎవరి అనుబంధాలు వారికి ఉన్నాయి, ఎవరి బాంధవ్య బాధ్యతలు, ప్రేమానురాగాలు ఉంటుంది. తండ్రి తండ్రి, కూతురు కూతురి, అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే, బావ బావే, మగడు మొగడే, మరిది మరిదే.
అట్లని చెప్పి అందరూ మనుషులు అని చెప్పి నీ పిచ్చి పిచ్చి సలహాలు కానీ పాటించకు. నువ్వు పాటించి ఇతరులకు పాటించమని చెప్పకు దయచేసి, ఓకేనా? నీకు నచ్చకపోవచ్చు నీ ఆచారం విషయంలో, మా మతాచారాల విషయంలో నచ్చకపోవచ్చు, నచ్చకపోక నువ్వు బయటికి వెళ్ళిపోయావు. నాకు మతం లేదన్నావు, కులం లేదన్నావు, హ్యాపీగా బతికేయండి మీరు కూడా. మీది కానీ మా మతంలోకి వచ్చి వ్యాఖ్యలు చేయడం, మా ధర్మాచారాలనే వ్యాఖ్యలు చేయడం ఖబర్దార్, నీకు హక్కు లేదు. ఇది భారతదేశ చట్టంలో ఉన్న విధానం. నీకు సంబంధం లేని విషయంలో నువ్వు వ్యాఖ్యలు చేయడానికి ఏ విధంగా హక్కు లేదు. నువ్వు మేధావి కాదు. నిన్నెవడని అడిగితే వాడిని మేము వాడికి చెప్పాల్సినటువంటి బుద్ధి మేము చెప్తాం. మీకు చెందని సమాజం గురించి, నీకు తెలియని సమూహం గురించి, ఇంకా క్లియర్గా నీకు చెందని జాతి గురించి, నీకు చెందని కులం గురించి, నీకు చెందని మతం గురించి, నీవు లేని ఆ మతం, నీవు లేని కులం గురించి, నీది కాని కులం గురించి, నీది కాని మతం గురించి who are you? ఎందుకు మీరెవరు ప్రశ్నిస్తారు? మీరు ఎందుకు వ్యాఖ్యలు చేస్తారు? దయచేసి మీరు నమ్ముకున్నటువంటి అది నిజమా అబద్ధమో తెలియదు. నాస్తిక సమాజం అంటారు, దేవుడు లేడంటారు, కులం లేదంటారు, మళ్ళీ మేము బుద్ధిస్టులు అంటారు, మళ్ళీ సగం పోయి బుద్ధుడు దేవుడు లేడని చెప్పిన బుద్ధుడినే మీరు దేవుడిగా కొలిసేటువంటి అర్ధరహితమైన మీ వాదన అని నేను వ్యాఖ్యలు చేయవచ్చు. కానీ అది మీ వ్యక్తిగత, మీ పిచ్చి పరాకాష్ట. సో ఇట్లా shobhaa de లాంటి వ్యాఖ్యలు చేసిన వారికి ఈ సమాధానం సరిపోతుందని నా ఉద్దేశం. సింపుల్గా మరొకసారి, నెంబర్ 1, మీకు చెందని విషయంలో వ్యాఖ్యలు చేయకూడదు. రెండోది, అందరూ పాటించే ధర్మంలో మీరు పాటించండి. మూడోది, కొన్ని అంతరాలు ఉన్నాయి తండ్రికి కూతురికి, అన్నకు తమ్మునికి, బావకు మొగుడికి, అన్నకు నాన్నకు. అంతరాలను గ్రహించి మాట్లాడండి. మీ ఇష్టాలను, మీ అభిరుచులను ఇతరులకు రుద్దకండి. Thank you.